హైదరాబాద్లోనే the best gastroenterology hospital Ananya hospital Kukatpally. Appointment కై కాల్ చేయండి.
సతీష్ నుంచి స్నేహ వరకు జర్నీ అనేది ఒక మాటలో చెప్పేది కాదు, ఒక ఇంటర్వ్యూలో మాట్లాడేది కాదు.
అవును. అవును.
కానీ ఇన్ని సంవత్సరాల నీ జర్నీలో చాలా హ్యాపీనెస్లు ఉంటాయి, చాలా బాధలు ఉంటాయి. కానీ సోషల్ మీడియాలో ఫేమ్ మాత్రం చాలా బాగా తెచ్చుకున్నావు.
అవును.
ఏం చెప్తావు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్?
అంటే ఒక సతీష్ నుండి స్నేహగా రావడానికి మామూలుగా ఈజీగా రాలేదు నేను. ఎన్నో కష్టాలు పడ్డాను. తి పొట్టకూటికి తిండి లేక, ఇంట్లో వాళ్ళ మాటలకి, అన్నదమ్ముల మాటలకి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకే తెలీదు నేనొక ట్రాన్స్ అనే విషయం. నేను అబ్బాయిగా ఉన్నప్పుడు చాలామంది నన్ను ఆహ్, నేను చేసే ప్రవర్తన బట్టి నన్ను ఎక్కిరించేవాళ్ళు, తిట్టేవాళ్ళు నన్ను చూసి. అరే! ఏ ఏంట్రా అట్లా పాయింట్ ఫైవ్ లెక్క తిరుగుతున్నావేంటి? నాకు తెలియని పేర్లు వాళ్ళు పెట్టేశారు. సో, నేను తీసుకోలేకపోయాను. చదువుకున్న చోట కూడా చాలా రకాలుగా అవమానాలు పడ్డాను. అప్పుడు నాకు తెలీదసలు నా జెండర్ నేను ట్రాన్స్ అనే విషయం నాకసలు అస్సలకి తెలీదప్పుడు నాకు. అరే! ఇంట్లో వాళ్ళకి కూడా అవగాహన లేకుండా పోయింది. నాన్న తిట్టేవారు, అమ్మ తిట్టేది. స్కూల్‌లో టీచర్స్ కూడా చాలా రకాలుగా ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఆహ్, నేనొక ఎయిత్ క్లాస్‌లో సెవెంత్ దాకా నాకంత అసలు ఏం తెలి ఎక్కిరిస్తుంటే నేను నవ్వేదాన్ని వాళ్ళతో పాటు నేను గూడా. అరే! నన్నెందుకు స్పెషల్‌గా ఇట్లా అంటున్నారు? ఏంటో నాకు తెలీదసలు సెవెంత్ వరకు.
అంటే ఎందుకు, ఏం బిహేవ్, ఎలా బిహేవ్ చేసేదానివి?
ఆడపిల్లలా మాట్లాడడము, ఆడ ఆ!
మాట్లాడడం.
ఆడపిల్లలా మాట్లాడడము, ఎక్కువెళ్ళి ఆడపిల్లలతో కూర్చోవడము, గేమ్స్ ఆడపిల్లల గేమ్స్ ఆడడము, నేనెక్కువ అవే చేసేదాన్ని. అంటే నాకు తెలీదు నిజంగా నేను ఎందుకెళ్ళి అవి చేస్తే ఆ!
సెవెంత్ స్టాండర్డ్లోనే.
సెవెంత్ స్టాండింగ్‌లోనే. ఆహ్, ఇంట్లో గూడా ఆ స్కూల్‌లో వచ్చేసి మా ఆడపిల్లలతో కూర్చోవడం, ఆడపిల్లలా పని చేయడం అవి చేసేదాన్ని. ఇంట్లో వచ్చేసి రాగానే ఇంట్లో బట్టలు మడత పెట్టాలి, శారీస్ మడత పెట్టాలి, బోళ్ళు తోమేసేయాలి, అరే! ఇల్లు నీట్‌గా ఉంచుకోవాలి, అమ్మ బయటికెళ్తే ఇల్లంతా చేసేయాలని ఆహ్, అలాంటివి చేసేదాన్ని. మా అమ్మ లేనప్పుడు దొంగతనంగా మా అమ్మ చీర కట్టుకునేదాన్ని నేను. నాకు తెలీదు నేను ఎందుకు అలా కట్టుకుంటాననేది. నాకు ఆహ్, ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత నాకు అనిపించింది నేనొక అబ్బాయిని కాదు, ఒక అమ్మాయినని. కానీ ఆ అబ్బాయిగా ఉన్నప్పుడు నేను పడ్డ చిత్రహింసలు అంతా ఇంత కాదు. నరకయాతన అనుభవించాను. స్కూల్‌లో అవమానపడ్డాను. నడుస్తున్న చోట రోడ్డు మీద వాడు వీడు అనే మాటలు, ఇంట్లో వాళ్ళు, ఇలా రకరకాల మాటలు అనుభవించి నా నిజంగా చెప్తున్నాను ఆ రోజు నేను పడ్డ బాధలు, ఈరోజు ఇంతమంది ఇచ్చే రిసీవింగ్ మీరన్నారు కదా! ఇంత ఈజీగా తీసుకొచ్చుకున్నారు ఫేమ్ అనేది. ఆ కష్టమంతా ఎప్పటికి మేము మర్చిపోము. నాలాగా ఇంకా చాలామంది ఇప్పటికి పడుతూనే ఉన్నారింకా తెలియకుండా బయటికి.